నమస్కారం. డివైన్ స్ట్రెంగ్త్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నది చాలా ప్రత్యేకమైన విషయం. భారతదేశంలోని 12 పవిత్ర జ్యోతిర్లింగాల గురించి పూర్తి వివరాలతో. ప్రతి జ్యోతిర్లింగం వెనుక ఉన్న అద్భుత కథలు, వాటి ప్రత్యేకతలు, ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి అన్నీ మీకు చెప్పబోతున్నాను. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు ఈ 12 ఆలయాలను సందర్శిస్తారు. ఇవి సాధారణ రాతి మందిరాలు కావు, ఇవి స్వయంగా శివుని శాశ్వత జ్యోతి స్వరూపాలు. మొదట మనం తెలుసుకుందాం జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి అనే అద్భుత కథను. చాలా చాలా కాలం క్రితం త్రేతాయుగంలో ఒక అపూర్వ సంఘటన జరిగింది. సృష్టికర్త బ్రహ్మదేవుడు మరియు పాలనకర్త విష్ణు భగవానుల మధ్య ఒక వాదన మొదలైంది. బ్రహ్మదేవుడు గర్వంగా చెప్పాడు, నేనే త్రిమూర్తులలో సర్వోన్నతుడను. విష్ణు భగవానుడు కూడా అన్నారు, లేదు, నేనే అందరికన్నా గొప్పవాడను. ఈ వాదన చాలా తీవ్రంగా మారింది. వారిద్దరి అహంకారాన్ని అణచివేయడానికి సాక్షాత్తు పరమేశ్వరుడు నిర్ణయించారు. అకస్మాత్తుగా వారి మధ్య ఒక అపారమైన, అంతులేని అగ్ని స్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభం కేవలం అగ్ని కాదు స్నేహితులారా, అది శివుని దివ్య జ్యోతి స్వరూపం. ఆ జ్యోతి స్తంభం ఎంత పెద్దదంటే దానికి ఎగువ కనిపించలేదు, దిగువ కనిపించలేదు. అది భూమి నుండి ఆకాశం వరకు, పాతాళం నుండి బ్రహ్మాండం వరకు విస్తరించి ఉంది. బ్రహ్మదేవుడు అనుకున్నాడు, నేను శిఖరాన్ని కనుగొంటాను. హంసరూపం ధరించి ఆకాశంలో పైకి ఎగిరాడు. వేల వేల యోజనాలు ప్రయాణించాడు. కాని ఆ స్తంభం శిఖరం కనుగొనలేకపోయాడు. విష్ణు భగవానుడు అనుకున్నారు, నేను మూలాన్ని కనుగొంటాను. వరాహరూపం ధరించి భూమి క్రింద త్రవ్వసాగారు. లక్షల యోజనాలు త్రవ్వారు, కాని ఆ స్తంభం మూలం చేరలేకపోయారు. ఇప్పుడు వారిద్దరూ అర్థం చేసుకున్నారు తమ పొరపాటు. ఈ జ్యోతి అనంతం, ఈ శక్తి అపారం, ఈ తేజస్సు స్వయంగా ఆది పరమేశ్వరుడి స్వరూపం. వారిద్దరూ తమ అహంకారాన్ని వదిలి ఆ జ్యోతిని ప్రార్థించారు. అప్పుడు ఆ జ్యోతి స్తంభం నుండి సాక్షాత్తు మహాదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఆయన శక్తివంతమైన స్వరంతో ప్రకటించారు, నేనే ఆది, నేనే అంతం, నేనే సర్వం, నేను కాలానికి కాలం, నేను శక్తికి శక్తి, నేను అనంత జ్యోతి స్వరూపం. ఆ రోజు నుండి ఆ దివ్య శివ జ్యోతి భారత భూమిపై 12 ప్రత్యేక పవిత్ర స్థలాల్లో శాశ్వతంగా స్థిరపడింది. అవే జ్యోతిర్లింగాలు.
జ్యోతి అంటే కాంతి, లింగం అంటే చిహ్నం. అంటే శివుని స్వయం ప్రకాశమాన కాంతి రూపం. ఇప్పుడు మనం ప్రతి జ్యోతిర్లింగం గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఆలయం వెనుక ఉన్న కథ, దాని ప్రత్యేకత, స్థానం అన్నీ మీకు చెప్తాను. మొదటి జ్యోతిర్లింగం సోమనాథ్. స్థానం గుజరాత్ రాష్ట్రంలోని వేరావల్ జిల్లాలో ప్రభాసపాటనం అనే చోట. ఇది అరేబియా సముద్రం తీరాన ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాలలో మొదటిది మరియు అత్యంత ప్రాచీనమైనది. ఈ ఆలయం వెనుక ఉన్న కథ చాలా ఆసక్తికరమైనది. చంద్రుడు అంటే సోముడు దక్ష ప్రజాపతి 27 మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. ఈ 27 మంది కుమార్తెలే 27 నక్షత్రాలుగా ఆకాశంలో ప్రకాశిస్తున్నారు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర ఇలా. కాని చంద్రుడు వారిలో రోహిణి అనే ఒక్కరినే ఎక్కువగా ప్రేమించేవాడు. రోహిణి చాలా అందంగా ఉండేది కాబట్టి మిగిలిన 26 మంది భార్యలు చాలా బాధపడ్డారు. అన్యాయంగా విస్మరించబడుతున్నామని భావించారు. వారు తమ తండ్రి దక్ష ప్రజాపతి వద్దకు వెళ్లారు. తమ దుఃఖాన్ని వివరించారు. తన కుమార్తెలు బాధపడటం చూసి దక్షుడు కోపంతో మండిపడ్డాడు. వెంటనే చంద్రుడిని పిలిపించాడు. చంద్రుడిని హెచ్చరించాడు. కాని చంద్రుడు తన ప్రవర్తన మార్చుకోలేదు. అప్పుడు కోపించిన దక్షుడు చంద్రుడికి ఒక భయంకరమైన శాపం ఇచ్చాడు. నువ్వు ఒక భార్యను మాత్రమే ప్రేమించావు, మిగిలిన వారిని విస్మరించావు. దీనికి ఫలితం అనుభవించాలి. నీ తేజస్సు, నీ కాంతి, నీ అందం ప్రతిరోజూ క్షీణించిపోతుంది. నువ్వు చీకటిలో మునిగిపోతావు. శాపం పలికిన వెంటనే ప్రభావం చూపడం మొదలైంది. చంద్రుడు రోజురోజుకూ తన కాంతిని కోల్పోతూ వెళ్ళాడు. తన అందాన్ని కోల్పోతూ వెళ్ళాడు. బలహీనుడవుతూ వెళ్ళాడు. 15 రోజుల్లో అమావాస్య వచ్చేసరికి చంద్రుడు పూర్తిగా తన తేజస్సును కోల్పోయాడు. అంధకారమయ్యాడు. భయపడిన చంద్రుడు బ్రహ్మదేవుడిని సంప్రదించాడు. బ్రహ్మదేవుడు అన్నారు, దక్షుడు ఇచ్చిన శాపం నేను తొలగించలేను. కాని ఒక మార్గం ఉంది. నీవు శివుడిని ఆరాధిస్తే ఆయనకు శక్తి ఉంది శాపాన్ని తగ్గించడానికి. చంద్రుడు ఈ ప్రభాస క్షేత్రానికి వచ్చాడు. ఇక్కడ శివుడిని అత్యంత తీవ్రమైన తపస్సుతో ఆరాధించాడు. చంద్రుడి భక్తిని చూసి సంతోషించిన శివుడు ప్రత్యక్షమయ్యారు. శివుడు దయతో అన్నారు, నేను నీ శాపాన్ని పూర్తిగా తొలగించలేను. ఎందుకంటే దక్షుడు ఇచ్చిన శాపం గౌరవించాలి. కాని నేను దానిని మార్చగలను, మెరుగుపరచగలను. నువ్వు ఒక పక్షం 15 రోజులు క్రమంగా క్షీణిస్తావు. మరో పక్షం 15 రోజులు క్రమంగా పెరిగి పూర్తి తేజస్సును తిరిగి పొందుతావు. ఇది శాశ్వతంగా యుగయుగాలుగా కొనసాగుతుంది. అందుకే ఈ రోజు వరకు చంద్రుడు అమావాస్య నుంచి క్రమంగా పెరిగి పౌర్ణమి అవుతాడు. పౌర్ణమి నుంచి క్రమంగా తగ్గి మళ్లీ అమావాస్య అవుతాడు.
ఇది ప్రకృతి నియమం అయింది. చంద్రుడిని సోముడు అని పిలుస్తారు. ఆయన కోసం ప్రత్యక్షమైన శివుడే సోమనాథ్. సోమనాథ్ ఆలయం ప్రత్యేకతలు. ఈ ఆలయం నిర్మాణం చాలా అద్భుతమైనది. పూర్తిగా రాతితో చెక్కబడినది. ప్రతి స్తంభంపై అద్భుతమైన శిల్పాలు. కాని ఈ ఆలయం చరిత్ర రక్తంతో, కన్నీళ్లతో, భక్తితో వ్రాయబడింది. మహమ్మద్ గజ్ని అనే ముస్లిం దండయాత్రికుడు ఈ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఆలయంలో ఉన్న అపారమైన సంపదను దోచుకున్నాడు. గోపురాలు పడగొట్టారు, గర్భగుడిని చెరిపేశారు, లింగాన్ని పగులగొట్టారు. కాని కొన్ని సంవత్సరాల తరువాత హిందూ రాజులు మళ్లీ ఆలయాన్ని నిర్మించారు. తరువాత మళ్లీ దండయాత్రులు వచ్చారు. మళ్లీ ధ్వంసం చేశారు, మళ్లీ భక్తులు నిర్మించారు. ఇలా 17 సార్లు ఈ ఆలయం ధ్వంసమైంది. 17 సార్లు భక్తుల అమర శ్రద్ధతో పునర్నిర్మాణమైంది. ఇది మనం ఊహించలేని సంఘటన. ఇది మన సనాతన ధర్మం అణచివేయలేని బలం. ఇది శివుని అనంత శక్తి. 1947 భారత స్వాతంత్ర్యం తరువాత సర్దార్ వల్లభ్ భాయ్ పటేల్ గారు ఈ ఆలయాన్ని ఆధునిక రూపంలో పునర్నిర్మించారు. ఇప్పుడు సోమనాథ్ ఆలయం అరేబియా సముద్రం తీరాన భవ్యంగా నిలబడి ఉంది. ఒక ఆశ్చర్యకరమైన శాస్త్రీయ విషయం మీకు చెప్తాను స్నేహితులారా. సోమనాథ్ ఆలయం నుండి సరిగ్గా దక్షిణ దిశగా ఒక సరళ రేఖ గీస్తే, సముద్రం మీద ఒక్క భూభాగం కూడా లేకుండా వెళితే మీరు చేరుకునే మొదటి భూమి అంటార్కిటికా. దాదాపు 10,000 కిలోమీటర్ల దూరం. ఇది భౌగోళిక శాస్త్ర నిజం. ప్రాచీన భారతీయులకు భూగోళం గురించి ఎంత అద్భుతమైన జ్ఞానం ఉందో ఇది రుజువు. ప్రతి రాత్రి సాయంత్రం 7:30 ఇక్కడ సౌండ్ అండ్ లైట్ షో ఉంటుంది. ఆలయం చరిత్రను చూపిస్తారు. దర్శన సమయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. ఆరతులు ప్రాతః 7 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 7 గంటలకు. సందర్శించడానికి ఉత్తమ సమయం అక్టోబర్ నుండి మార్చి వరకు. శీతాకాలం వేసవిలో చాలా వేడిగా ఉంటుంది. ఎలా చేరుకోవాలి? అహ్మదాబాద్ నుండి 400 కిలోమీటర్లు, రాజ్కోట్ నుండి 200 కిలోమీటర్లు. బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. సమీప విమానాశ్రయాలు: దీవ్ 65 కిలోమీటర్లు, రాజ్కోట్ 200 కిలోమీటర్లు. ఇదే మొదటి శివ జ్యోతిర్లింగ మహిమ. ఈ క్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక శాంతి, దైవ అనుగ్రహం అందించే పవిత్ర స్థలం.
రెండవ జ్యోతిర్లింగ మహిమను వచ్చే వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆ వీడియో మిస్ కాకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఓం నమః శివాయ.